Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము రోగిని పవిత్రపరచువాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి లేవియాకాండము పదమూడవ అధ్యాయము నలభై ఐదవ వచనం చదువుకుందాం. ఆ పొడగల కుష్ఠరోగి వస్త్రములను చింపివేయవలెను, వాడు తల విరబూసుకొనవలెను, వాడు తన పై పెదవిని కప్పుకొని అపవిత్రుడను అపవిత్రుడను అని బిగ్గరగా పలకవలెను. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి దినము కూడా ఆయన కృపాసనం మీదకు వచ్చి దేవాతి దేవుణ్ణి, గనుడు, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా మరి మనల్ని సజీవ లెక్కలో ఉంచి సజీవుడైనటువంటి ఆయనను మరి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక మనం గమనించినట్లయితే రోగిని పవిత్రపరచువాడు. ఏ రోగి అంటే కుష్ఠరోగి. కుష్ఠరోగి తన తలను విరబోసుకొనుట అంటే అవమానము నాకు గుర్తుగా ఉంది. పాప జీవితము కూడా అవమానకరమే, అవమానమే. కుష్ఠరోగి తన వస్త్రములను చింపివేయవలెను. వస్త్రములు చింపివేయుటలో సొగసు అనేది ఉండదు. అలాగే పాపాత్మ పాపాత్ముడికి పాపాత్మునికి సొగసు కానీ స్వస్థత కానీ లేదు. దేవుడు తన స్వరూపమునందు మరి సృజి సృజించాడు. కానీ మానవుడు పాపము చేసి దైవ సత్యాన్ని, దైవ స్వరూపాన్ని కోల్పోయి పాప స్వభావ స్వరూపానికి మారిపోయినట్లుగా మనం ఆది కాండములో మనం చూస్తాం. ఆది కాండము ఒకటవ అధ్యాయము ఆది కాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకుందాం. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇక్కడ సృజించను, సృజించను, సృజించను అని చెప్పేసి అని మనకు కనపడుతూ ఉంది. అవును, ఆయనే మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, దేవాతి దేవుడు. వేల్పులలో ఆయన వంటి వారు ఎవరు కూడా లేరు. ఆయన ఒక్కడే నిజమైనటువంటి దేవుడు. కాబట్టి ఆయన నిన్ను నన్ను మరి సృజించాడు. ఆయనే మరి నిజమైన దేవుడుగా మనం చూస్తుంటున్నాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించాడు. అంతేకాదు కానీ భూమిని నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్ కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. జలములు అనగా జనములు అని చెప్పేసి చూస్తాం. దేవుని ఆత్మ జలము అంటే జలములపై అల్లాడుచుండెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అయితే దేవుడు తన స్వరూపమందు సృజించాడు. కానీ మానవుడు మరి పాపం చేసి మరి దేవునికి దగ్గరగా లేకుండా దూరం అయిపోయిన వాడుగా మనం చూస్తుంటున్నాం. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వలన వచ్చే జీతము మరణము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, ఆయన మానవత్వాన్ని, ఆయన దైవత్వాన్ని మరి ఉదయకాల వేళలో మనం ఎంతగానో తలపోసుకొని ఆయన్ను మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఆయన మహా పరిశుద్ధుడు అని మనం ఆయన్ను ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం కూడా మనం చదివినట్లయితే, ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు అని చెప్పేసి చూస్తున్నాం. అవును, దేవుడు నరుణ్ణి యథార్థవంతునిగాను హృదయంలో ఎటువంటి అపరిశుద్ధత లేకుండా, పాపము లేకుండా చక్కగా మరి ఆయన పోలికలో ఉండాలి అని ఆయన ఎంతగానో మరి ప్రేమించి ఆయన మరి సృజించిన వాడు, పుట్టించిన వాడుగా మనం చూస్తుంటున్నాం.
వారు ఏ విధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే మానవుడు పాపములో పడిపోయాడు. ఆ పాపము నుండి మరి విడిపించడానికే దేవునితో కూడా ఉన్నటువంటి ఆయన ముద్దు కుమారుడు, జనదైక కుమారుడు, ఒక్కగానొక కుమారుడు, ప్రియకుమారుడు, మరి రక్షకుడైనటువంటి ఆయన పరము నుండి భూలోకానికి మానవునిగా వచ్చాడు, మధ్యవర్తిగా వచ్చాడు, ఆకారాన్ని కోల్పోయాడు, అమూల్యమైన రక్తాన్ని కార్చాడు. మరి పాపము తీసివేయాలంటే అది పరిశుద్ధమైన రక్తము కావాలి, అది పవిత్రమైన రక్తము కావాలి. కాబట్టి ఆ దేవాతి దేవుడే పరిశుద్ధ దేవుడుగా పరము నుండి భూలోకానికి మానవునిగా వచ్చాడు. వచ్చినటువంటి ఆయన ఆయన ప్రజల నిమిత్తమై ఆయన రక్తాన్ని కార్చాడు. ఆ రక్తధారలో ప్రతి వాని పాపమును కడిగి పవిత్రులుగా చేసినట్లుగా మనం చూస్తుంటున్నాం. హోషేయ గ్రంథము హోషేయ గ్రంథము పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం కూడా మనం చదువుకుందాం. ఇశ్రాయేలు వారి పాపము ఆ పాప స్వభావమైన ఆ వెనులోని ఉన్నత స్థలములు లయమగును, ముళ్ళ ముళ్ళ చెట్లను కంపయు వారి బలిపీఠము మీద పెరుగును, పర్వతములను చూచి మమ్మును మరుగు చేయుడనియు, కొండలను చూచి మా మీద పడుడనియు వారు చెప్పుదురు అని చెప్పేసి చూస్తుంటున్నాం. సంఘకాలంలో ఉన్నటువంటి మానవుడే కాదు, ఆనాడు ఇశ్రాయేలీయులు కూడా వారు పాపము మరి వాళ్ళ వారి యొక్క వారిలో ఉన్నటువంటి పాపాన్ని కూడా ఇక్కడ చూపుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇశ్రాయేలు వారు దేవుణ్ణి విడిచిన వారుగా, చెడుతనము జరిగే స్థలాల్లో ఉన్నవారుగా ఉన్నారు. అయితే ఆ పాపాన్ని పోగొట్టు పోగొట్టాలి అంటే మరి ప పరిశుద్ధమైన రక్తమే కావాలి, ఆయన పవిత్రుడే కావాలి, మరి ఎటువంటి పాపము లేనివాడుగా ఉన్న మానవుడే కావాలి. ఆయనే మానవుని ఆకారము ధరించుకొని ఆయన పరలోకం నుండి భూలోకానికి మానవునిగా వచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. దైవ స్వరూపాన్ని మానవునికి ఇవ్వడానికై మానవ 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 నివాస నివాస స్థానంలో క్రీస్తు ఉండి మానవుణ్ణి మరి పాపాన్ని భరించు మరి స్వరూపమైన సొగసైన లేనివాడుగా మానవుడు మా మనుషులు చూడనొల్లని వానిగా చేయబడ్డారు. ఎందుకంటే ఆయన నీ కొరకై నా కొరకై తృణీకరించబడ్డాడు, హేళన చేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు, కొట్టబడ్డాడు. కసాయి వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగైతే మౌనంగా ఉందో అలాగ మౌనము దాల్చిన వాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ మాటలని కూడా మనం యెషయా గ్రంథంలో మనం చూడగలం. లేత మొక్క వలె ఉన్నటువంటి ఆయన స్వరూపాన్ని కోల్పోవడానికి ఇష్టపడిన వాడుగా మనం చూస్తుంటున్నాం. ఎందు నిమిత్తము? పాపమును తీసివేయట కొరకై ఆయన పరిశుద్ధునిగా ఈ లోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. అవును, ఆయన చనిపోయి సమాధి చేయబడి లేచిన వాడుగా ఉన్నాడు. అందును బట్టి మనము ఆయన మనం స్తుతించాలి. అటు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ఎడల మరి పోగొట్టుకున్నటువంటి ఆ స్వరూపాన్ని మనుషులు మరి పొందుకోగలరు. మనం ఆ మాటలు కూడా గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానం చేయబడినో ఆ సంతానము వచ్చే వరకు అది అతిక్రమములను బట్టి దానికి క్షమించాలి. నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అని చెప్పేసి చూస్తుంటున్నాం. కాబట్టి మానవుణ్ణి మరి పాపము లేనివాడుగా పుట్టించాడు, కలుగు చేసినాడు, మరి సృజించాడు. అటువంటి దేవుణ్ణి స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నూతన పరిచాడు, నూతన హృదయాన్ని ఇచ్చాడు. నీతి యథార్థత కలిగిన వాడుగా ఉండాలని భూమి మీద ఉంచినటువంటి మానవుడు నవీన స్వభావము ధరించుకొని ఆయన రాకడ వరకు మరి నమ్మకంగా ఉండాలని, మరి మానవునిలో ఎటువంటి అపవిత్రత ఉండకూడదని, మరి ఆనాడు పాత నిబంధన గ్రంథంలో కుష్ఠరోగి తన తలను విరబోసుకొనుట అంటే అవమానకరమే, అవమానకరమునకు గుర్తుగా ఉంది. పాప జీవితం కూడా అవమానకరమే. కాబట్టి ఏ మానవుల్లో కూడా అటువంటి పాపము ఉండకూడదని, అటువంటి కుష్టు ఉండకూడదని, మరి పవిత్రుడిగా ఉండాలని, నిర్దోషిగా ఉండాలని, మరి ఆయన ఆరాధించే బిడ్డలుగా ఉండాలని ఆయన తన స్వరూపమందు ఆయన చేసుకున్న వాడుగా మనం చూస్తున్నాం. కాబట్టి అందును బట్టి ఆయన మనము ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల వేళలో తండ్రి ప్రభ నీ కృపాసనం మీదకు వచ్చి మీ మాటలు వినే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మా రక్షకుడు మా ప్రాణ విమోచకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.